గురు, ముందే చెప్తున్నాను, ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నావని సీనన్న చేసిన పనికి మాత్రం నన్ను అనొద్దండి. ఇక్కడ కట్టెల పొయ్యి మీద చేసిన లేత మటన్ దమ్ బిర్యానీ, అందులోకి మటన్ ఫ్యాట్ తో చేసిన కట్ట, బోటి గోంగూర, ముందుగా రుమాలి రోటీ, అందులోకి చికెన్ కర్రీ, రాగి సంకటి, నాటుకోడి కూర, ఇంకా చిట్టి రొయ్యలు, ఎగ్ కర్రీ, ఇంకా మటన్ తల కర్రీ. ఈ భోజనాల్లో నాకెంతో ఇష్టమైన వెజ్ లో 25+ వెరైటీస్ చూడండి ఎంత బాగున్నాయో. వెజ్ అంటేనే నాకు ఎంతో ఇష్టం కాబట్టి త్యాగం చేసేసాను. అసలు మన విజయవాడలో జరిగిన ఈ ఫంక్షన్ లో స్నాక్స్ లో బజ్జీ మసాలాలు చాలానే ఉన్నాయి. ఎక్కువగా తినలేదు, ఎందుకో తెలుసా? ఇంకా లైవ్ టిఫిన్ కౌంటర్ లో కూడా ఒక 20-30 వెరైటీస్ పెట్టారు. చూస్తూ ఆగలేక ఓ ఐదారు వెరైటీస్ తిన్నాను. ఇది చూడండి, ఇక్కడ మొత్తం 3000 మందికి 17+ వెరైటీస్ తో నాన్ వెజ్ భోజనాలు, chicken stick, Apollo fish, mutton soft గా ఉందని బిర్యానీ సాలిడ్ గా 2 టైమ్స్ తినేశాను. భోజనాల టేస్ట్ మామూలుగా లేవు. ఈ ఈవెంట్ మొత్తాన్ని ఇంత గ్రాండ్ గా ఆర్గనైజ్ చేసింది ఎవరనుకున్నారు? సాయి శ్రీనివాస క్యాటరింగ్ సీన్ అన్న. బడ్జెట్ లోనే ఈవెంట్ ని గ్రాండ్ గా ప్లాన్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్ ని కాంటాక్ట్ అవ్వండి.